శివదేవయ్య హాస్పిటల్ నుంచి రిపోర్ట్లు తీసుకుని ఇంటికి వస్తాడు. శివదేవయ్యను చూసిన పున్నమి, నాన్న రిపోర్ట్లు డాక్టర్కి చూపించారా, డాక్టర్ ఏమన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ పున్నమి నువ్వు ఆగమ్మ, భానుమతమ్మ గారు నీతో కాస్త మాట్లాడాలి అని శివదేవయ్య అంటాడు. ఏంటో చెప్పండి అని భానుమతమ్మ అంటుంది. మీ అమ్మాయి మీ మనవరాలు పెద్ద ద్రోహులండి అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఆ మాట విని భానుమతమ్మ లేచి నిల్చుంటుంది. అలాగే శృతి, పృథ్వీ ఎంగేజ్మెంట్కి వచ్చిన గెస్టులు అందరూ కూడా ఆ మాట విని షాక్ అవుతారు. ఇక కళావతి శివదేవ దగ్గరకు వచ్చి, ఏం మాట్లాడుతున్నారండి, మేము ద్రోహులమా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవును నిజం చెప్పండి, పున్నమికి పిల్లలు పుట్టరా అని శివదేవయ్య కళావతిని నిలదీస్తూ ఉంటారు. పుట్టరు, డాక్టర్ చెప్పారు కదయ్యా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. డాక్టర్ చెప్పారా, డాక్టర్తో మీరే చెప్పించారా అని శివదేవయ్య అంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మేము చెప్పించడం ఏంటి, డాక్టర్ ఆ విషయమే కదా చెప్పింది అని శృతి చెప్తూ ఉంటుంది. డాక్టర్తో మేము చెప్పించడం ఏంటి అని కళావతి అంటుంది. శివదేవయ్య గారు, ఇక్కడ జరుగుతుంది కార్యక్రమం ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి అని భానుమతమ్మ అంటుంది. పున్నమికి పిల్లలు పుట్టరనే కదా ఈ కార్యక్రమం జరిపిస్తుంది, ఆ కార్యక్రమాన్ని జరగనివ్వండి అని చెప్పి భానుమతమ్మ శివదేవయ్యతో అంటూ ఉంటే, అది కాదు భానుమతమ్మ గారు, మీకు నిజం తెలియాలి, మీ కూతురు మీ మనవరాలు ఇద్దరు కలిసి ఎంత ద్రోహానికి ఒడిగట్టారంటే అని శివదేవయ్య భానుమతమ్మతో చెప్తూ ఉంటే అప్పుడే ఎస్ఐ వచ్చి జనార్దన్ గారు అని పిలుస్తూ ఉంటారు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీ ఇంటి ముందు కొన్ని రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు కదా, అతనికి శిక్ష పడాలని చెప్పారు కదా అని ఎస్ఐ అంటూ ఉంటే, అవును ఎస్ఐ గారు, అతను దొరికాడా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటారు. దొరికాడు కాబట్టే వచ్చాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ అతను తీసుకురండి అని ఎస్ఐ చెప్పడంతో పున్నంకి ఆ రోజు యాక్సిడెంట్ చేసిన అతను కానిస్టేబుల్ తీసుకుని జనార్దన్ ముందుకు వస్తారు. వీడిని డైరెక్ట్గా రమ్మంటే పోలీసులతో వచ్చాడు అని కళావతి శృతిని అడుగుతూ ఉంటుంది. వాడు డైరెక్ట్గా వచ్చి నిజం చెప్తే ఎవరు నమ్మరు అని చెప్పి వాడిని పోలీసులు లొంగిపోమని చెప్పామమ్మా, అందుకే పోలీసులతో వచ్చి అని చెప్పి శృతి చెప్తుంది. ఇది నీది బుర్ర మామూలుది కదే అని చెప్పి కళావతి అంటూ ఉంటే, ఇతనే సార్ ఆ రోజు యాక్సిడెంట్ చేసి మీ అబ్బాయిని చంపాలనుకుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్ అని చంపాలనుకున్నారా అని పున్నమి అంటూ ఉంటుంది. అవును మేడం, ఈరోజు యాక్సిడెంట్ అనుకోకుండా జరిగింది కాదు, ప్రీ ప్లాన్డ్గా జరిగింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో భానుమతమ్మ కోపంగా యాక్సిడెంట్ చేసిన అతన్ని దగ్గరకు వచ్చి, ఒరేయ్ మనవణ్ణి ఎందుకు చంపాలనుకున్నావురా, ద్రోహం చేశాడు నీకు చెప్పు అని భానుమతమ్మ అతని షర్ట్ పట్టుకుని చెంపల చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఆగండి మేడం, ఇతన్ని తీసుకొచ్చింది మీతో కొట్టించడం కోసం కాదు, ఇతనికి మీ గతంలో ఏమైనా పాత పగలు ఉన్నాయేమో కనుక్కోవడానికి తీసుకొచ్చాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఛీ, వీడికి మాకు పాత పగలేంటి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఏమీ లేకపోతే అతడు వకీల్ సాబ్ని ఎందుకు చంపాలని చూస్తున్నాడు అని పున్నమి అంటుంది. ఇక పృథ్వీ ఆ యాక్సిడెంట్ చేసిన అతని దగ్గరకు వచ్చి, చెప్పరా నన్ను ఎందుకు చంపాలనుకున్నావో చెప్పు అని చెప్పి అతన్ని షర్ట్ పట్టుకుని అతని చెంపలు పగలగొడుతూ ఉంటాడు. చెప్తాను సార్ చెప్తాను అని చెప్పి అతను కంగారు పడుతూ అంటూ ఉంటాడు. ఇక అతను ఏం చెప్తాడా అని కళావతి, శృతి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ రోజు మిమ్మల్ని చంపమని చెప్పింది అతనే సార్ అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను శివదేవయ్యను చూపిస్తాడు. ఆ మాట విని అందరు కూడా షాక్ అయిపోతారు. నేనా అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఒరేయ్, నువ్వు ఎవరు దగ్గర కిరాయి తీసుకుని నాకు యాక్సిడెంట్ చేసి నన్ను చంపాలనుకున్నావు, కానీ ఇప్పుడు భయంతో అంకుల్ని చూపిస్తున్నావు. అంకుల్ కాదు, నీతో ఎవరో యాక్సిడెంట్ చేపించారో చెప్పు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నిజం సార్, నేను చెప్పేది నిజం అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి కూడా వచ్చి అతను షర్ట్ పట్టుకుని, అతను ఎవరు అనుకుంటున్నావు? మా నాన్న, మా నాన్న వకీల్ సాబ్ అని చంపడం ఏంటి అని నిజం చెప్పు అని, ఎవరి దగ్గర కిరాయి తీసుకున్నావో నిజం చెప్పు అని పున్నమి అంటూ ఉంటే, నిజమే చెప్తున్నాను మేడం, ఆ రోజు యాక్సిడెంట్ చేసింది ఆయన గారు, తప్పించుకుని మీకు గాయాలు అయ్యాయి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నిజం చెప్పడం ఇష్టం లేక అమాయకుడైన అంకుల్ పైన నింద వేస్తున్నాడు అని పృథ్వీ అంటాడు. బావా నువ్వు ఆగు, ఏయ్ ఆయన ఎవరో తెలుసా? జమీందార్ కోటకి అధిపతి, ఆయన మా బావని చంపడం ఏంటి, నిజం చెప్పు అని చెప్పి శృతి అంటుంది. నిజం చెప్తున్నాను మేడం, పెల్ పెళ్ళాం పిల్లల మీద ఒట్టే చెప్తున్నా అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను చెప్పడంతో అందరూ షాక్లో ఉంటారు. నోర్మయ్, పృథ్వీ నాకు కొడుకు లాంటి వాడురా, పైగా కూతురికి భర్త, కూతురు భర్తను చంపితే కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది, అలాంటి నేను నా అల్లుడిని చంపమని చెప్తానా అని చెప్పి శివదేవయ్య యాక్సిడెంట్ చేసిన అతన్ని నిలదీస్తూ ఉంటే, మాకేం తెలుసు, మీకు మీకు పాత కక్షలు ఉన్నాయేమో అని చెప్పి కళావతి అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, వకీల్ సాబ్ని మా నాన్న చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి పున్నమి అంటుంది. అసలు నేరస్తులు ఎవరో బయట పెట్టడం ఇష్టం లేక అమాయకుడైన అంకుల్ పైన ఇలాంటి నింద వేస్తున్నాడు. అంకుల్ దగ్గర నేను పాతిక సంవత్సరాలు పెరిగాను, అంకుల్ ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. ఇప్పటికీ మా ఇద్దరి మధ్య ఎటువంటి గొడవ లేదు, భవిష్యత్తులో కూడా ఎటువంటి గొడవ రాదు అని పృథ్వీ అంటాడు. బావ, మా అమ్మ చెప్తుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది. ఆయన మా బావని యాక్సిడెంట్ చేపించమన్నారు అని అంటున్నారు కదా, మీ దగ్గర దానికి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని శృతి యాక్సిడెంట్ చేసిన అతన్ని అడుగుతూ ఉంటే ఉన్నాయి అని చెప్పి అతను అంటాడు. ఆధారాలు ఉన్నాయా, ఏవి చూపించండి అని చెప్పి అనటంతో అతను తన ఫోన్లో ఉన్న మెసేజ్ని చూపిస్తూ ఉంటాడు. బావా ఇలా నువ్వు ఇలా ఇవ్వు, నేను చూస్తాను, నేను చదువుతాను, అందరికి వినిపిస్తానని చెప్పి శృతి ఫోన్ తీసుకుని మెసేజ్ని చదువుతూ ఉంటుంది. రేపు ఉదయం కల్లా నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, పృథ్వీని కారుతో గుద్దావు లేకపోతే ఇంకేమైనా చేస్తావో, అన్నంలో విషం పెట్టి చంపేస్తావు, ఏదైనా చెయ్యి, రేపటికల్లా వాడు ప్రాణాలతో ఉండకూడదు అని శృతి మెసేజ్ని చదువుతూ ఉంటే ఇదంతా అబద్ధం, నేను పృథ్వీని చంపమని చెప్పలేదు అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. ఈ నెంబర్ మీదేనా అని కళావతి అంటూ ఉంటే నాదే అని శివదేవయ్య అంటాడు.
మీ నెంబర్ నుంచి మీకు తెలియకుండా మెసేజ్ ఎవరు పెడతారండి అని చెప్పి కళావతి అంటుంది. నాకు ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది అమ్మమ్మ, ఈ శివదేవయ్యకు బావకు గతంలో ఏవో పాత కక్షలు ఉండే ఉంటాయి. అందుకే బావని చంపాలనుకున్నాడు అని చెప్పి శృతి చెప్తుంది. ఎవరూ లేక అనాథలా పిచ్చివాడిలా ఏడుస్తున్నావని చెప్పి మా ఇంట్లో ఉండనిస్తే మనవణ్ణి చంపాలనుకుంటావా? నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు. జనార్దన్, ఇతన్ని ఇప్పుడే మెడపట్టి బయటికి గెంటేయ్ అని భానుమతమ్మ చెప్తుంది. అమ్మమ్మ గారు మా నాన్నని అనుమానిస్తారా? మీకు మా నాన్నకి ఏం తెలీదు అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి వద్దమ్మా అని చెప్పి శివదేవయ్య అంటాడు. పున్నమి అతనితో పాటు నిన్ను కూడా అనుమానించాల్సి వస్తుంది. అతను చంపాలనుకుంది ఎవరినో నీ భర్తని అని భానుమతమ్మ అంటుంది. ఇన్ని రోజులు నేను ఒంటరి వాడిని కాదు, నాకు ఒక కుటుంబం ఉందని భరోసా ఇచ్చారు. కానీ కాలానికి కూడా నేను సంతోషంగా ఉండటం ఇష్టం లేదనుకుంటా. అందుకే నా పైన ఇలాంటి నింద వేసింది. నిందలు వేయటం, శిక్షలు అనుభవించడం ఈ శివదేవయ్యకు అలవాటైపోయింది. అమ్మా, ఇన్ని రోజులు నన్ను మీ ఇంట్లో ఉంచుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తున్నాను. మీ అందరూ నింద వేసినందుకు నేను బాధపడట్లేదు. కానీ కూతురు బిడ్డలా చూసుకున్న పృథ్వీ నేను చంపాలనుకున్నానని వాడెవడో చెప్పిన మాటను మీరు నమ్మారు చూసారా? అప్పుడే ఈ శివదేవయ్య చచ్చిపోయాడు. చచ్చిన శవాన్ని ఈ ఇంట్లో ఖాళీ లేదమ్మా. ఇక జీవితంలో నా మొహం మీకు ఎవరికి చూపించను అని శివదేవయ్య ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే నాన్న ఆగండి నాన్న అని పున్నమి ఏడ్చుకుంటూ శివదేవయ్య వెనక వెళ్తూ ఉంటుంది. భానుమతమ్మ గారు ఇతన్ని విచారం చేసి ఇతన్ని తప్పేమీ లేదని తెలిస్తే ఇతన్ని వదిలిపెడతాం అని ఎస్ఐ భానుమతమ్మకు చెప్పి యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పున్నమి శివదేవయ్య వెనక వెళ్ళి నాన్న నేను కూడా మీతో పాటు వస్తాను నాన్న అని చెప్పి అంటూ ఉంటే వద్దమ్మా నువ్వు నాతో పాటు రాకూడదు, ఇక్కడే ఉండాలి అని శివదేవయ్య అంటాడు. నాన్న నేను చెప్పేది వినండి అని పున్నమి అంటూ ఉంటే పున్నమి నువ్వు నాతో పాటు వస్తే నా మీద ఒట్టే అని శివదేవయ్య అంటాడు. సరే నాన్న అని చెప్పి పున్నమి అంటుంది. ఇక శివదేవయ్య బాధపడుతూ భానుమతమ్మ ఇంటి వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకేంటి అందరూ చూస్తున్నారు, ముహూర్తానికి టైం అవుతుంది. జనార్దన్ పృథ్వీని మండపం మీదకి తీసుకెళ్ళి అని భానుమతమ్మ ఉంటుంది. ఇక పృథ్వీ శృతి ఇద్దరు కూడా మండపం మీదకి వెళ్ళగానే పూజారి గారు పృథ్వీ శృతికి పూలదండలు ఇస్తారు. ఒకరి మెడలో ఒకళ్ళు వేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇక పున్నమి అదంతా చూసి ఏడుస్తూ ఉంటుంది. శృతి మాత్రం పున్నమి వైపు పొగరగా చూస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ బాధపడుతూ శృతి మెడలో దండ వేస్తాడు. శృతి కూడా చాలా సంతోషంగా పృథ్వీ మెడలో దండ వేస్తుంది. ఇక పంతులు గారు పృథ్వీకి శృతికి ఇద్దరు కూడా ఉంగరాలు ఇచ్చి మార్చుకోండి అని చెప్తూ ఉంటే పృథ్వీ బాధపడుతూ పున్నమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఇంకా చూస్తున్నావు, ముహూర్తానికి టైం అవుతుంది, శృతికి ఉంగరం పెట్టు అని భానుమతమ్మ చెప్తుంది. ఇక పృథ్వీ శృతి వేలికి ఉంగరం పెట్టే టైంకి అప్పుడే శృతి డార్లింగ్ అని చెప్పి బయట నుంచి గట్టిగా అరుచుకుంటూ ఒక అతను వస్తాడు. శృతిని అందరి ముందు హగ్ చేసుకుంటాడు. ఎక్కడికి వెళ్ళావు డార్లింగ్, నీకోసం వెతికి వెతికి చివరికి ఇక్కడున్నావని తెలిసి ఇక్కడికి వచ్చాను, లవ్ you darling అని చెప్పి అతను చెప్తూ ఉంటే భానుమతమ్మ కుటుంబం అంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.